AnnapurnaDevi అర్చింతునమ్మా నా మనవి ఆలించినను బ్రోవుమమ్మా. AnnapurnaDevi అర్చింతునమ్మా నా మనవి ఆలించినను బ్రోవుమమ్మా. విశ్వేకనాథుడే విచ్చేయునంట నీ ఇంటి ముంగిట నిలుచుండునంట. విశ్వేకనాథుడే విచ్చేయునంట నీ ఇంటి ముంగిట నిలుచుండునంట. AnnapurnaDevi అర్చింతునమ్మా నా మనవి ఆలించినను బ్రోవుమమ్మా. నా తనువునో తల్లి నీ సేవ కొరకు అర్పింతునోయమ్మ పై జన్మ వరకు. నా తనువునో తల్లి నీ సేవ కొరకు అర్పింతునోయమ్మ పై జన్మ వరకు. నా ఒడలి ఉచలాంశ నీ పురము చేరి, నా ఒడలి ఉచలాంశ నీ పురము చేరి, నీ పాదముద్రతో నెగడాలి తల్లి, నీ పాదముద్రతో నెగడాలి తల్లి. AnnapurnaDevi అర్చింతునమ్మా నా మనవి ఆలించినను బ్రోవుమమ్మా. నా ఒడలి ఉదకాంశ నీ వీడు చేరి నీ పాద పద్మాలు కడగాలి తల్లి. నా ఒడలి ఉదకాంశ నీ వీడు చేరి నీ పాద పద్మాలు కడగాలి తల్లి. నా తనువు తేజాంశ నీ గుడికి చేరి, నా తనువు తేజాంశ నీ గుడికి చేరి, నీ ముందు దివ్వెగా నిలవాలి తల్లి, నీ ముందు దివ్వెగా నిలవాలి తల్లి. AnnapurnaDevi అర్చింతునమ్మా నా మనవి ఆలించినను బ్రోవుమమ్మా. నా తనువు మరుదాంశ నీ గుడికి చేరి నీ చూపు కొసలలో విసరాలి తల్లి. నా తనువు మరుదాంశ నీ గుడికి చేరి నీ చూపు కొసలలో విసరాలి తల్లి. నా తనువు గగనాంశ నీ మనికి చేరి, నా తనువు గగనాంశ నీ మనికి చేరి, నీ నామగానాలు మోయాలి తల్లి, నీ నామగానాలు మోయాలి తల్లి. AnnapurnaDevi అర్చింతునమ్మా నా మనవి ఆలించినను బ్రోవమమ్మా. విశ్వేకనాథుడే విచ్చేయునంట నీ ఇంటి ముంగిట నిలుచుండునంట. AnnapurnaDevi అర్చింతునమ్మా నా మనవి ఆలించినను బ్రోవమమ్మ, నా మనవి ఆలించినను బ్రోవమమ్మ.